హాయ్ అండి. మేము చెట్లన్నిటికీ ఆర్గానిక్గానే లిక్విడ్స్ పోస్తాము. మా చెట్లన్నీ పెరగడందుకు వారానికి ఒకసారి వెజిటేబుల్ లిక్విడ్స్ పోస్తామండి. వెజిటేబుల్ లిక్విడ్స్ అంటే మనం ఇంట్లో వాడే ప్రతిదీ అండి. ఒక కవర్స్ తప్పించి మ్యాక్సిమం అన్నీ అందులోనే వేస్తాము. కూరగాయల పొట్టు, ఉల్లిగడ్డ, ఎల్లిపాయి, మిగిలిపోయిన పెరుగు, టీ పొడి, బియ్యం నీళ్ళు, పప్పు నీళ్ళు, ఇది అదని ఉండదండి. లిక్విడ్స్ అన్నీ ఒక అన్నము అలాంటివి తప్పించి మిగతా అన్నీ కూడా అందులోనే వేస్తామండి. అందులో కొద్దిగా బెల్లం కూడా వేస్తాము. అలా బెల్లం వేస్తే ఏంటంటే వాటికి ప్రోటీన్స్ అనేది వస్తుంది. మళ్ళీ లోపల మనకి ఏమంటారంటే ఎర్త్ వామ్స్ ఉంటాయి కదా, వాటికి కూడా మంచి పోషణ ఉంటుందండి. అందుకని బెల్లం కూడా వేసి ఒక వారం రోజులు అలా ఉంచుతామండి. సండే నుంచి సండే వరకు ఉంచి సండే నాడు ఒక బకెట్ వాటర్కి లిక్విడ్ రెండు మగ్గులు కలుపుతామండి. పెద్ద బకెట్ అయితే అలా, చిన్న బకెట్ అయితే ఒక మగ్గు కలపాలి.
వాటర్నేమో ఇలా వాడతాము. ఆ మిగిలిన వెజిటేబుల్ పొట్టు మొత్తం ఒక టబ్లో వేస్తూ వెళ్తాము. కాంపోస్ట్ అవుతూ వస్తుంది. ఇలా ఎర్త్ వామ్స్ కూడా పెరుగుతాయండి. షో చెట్లకేమో ఒక బకెట్ నీళ్ళల్లో చిన్నది బ్రూ ప్యాకెట్ కలిపి పోస్తామండి వారానికి ఒక్కసారి ఇలా. మా చెట్లకి ఇచ్చే boost, Bournvita అన్నీ ఇవే అన్నమాట. ఇక మరి నచ్చితే ఎప్పట్లానే లైక్, షేర్, సబ్స్క్రైబ్.